దేవుడు ఈరోజు ఎంత గొప్ప కార్యం అంటే, ఈరోజు ఉపవాస దినంలో మనము మరి అనేకుల కొరకు, నశించిపోయే వారి కొరకు, మన కొరకు దేవుడు ఏం చేశాడు ఈ భూమిపై. మరి దేవుని కొరకు మనమేం చేయాలి? మనం ప్రార్థించుకొని మోకరించుకొని మనము చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆయన ఎంత సర్వశక్తి దేవుడు అంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన సర్వాధికారి, నిన్న నేడు నిరంతరమైన ఏకరీతిగా ఉన్నాడు. మనుషులైతే మారుతారే కానీ ఆయన మారని దేవుడు తల్లి. యుగ యుగాలకు కూడా యేసయ్య మారని దేవుడు, ఆయనకు మార్పు రాదు దేవునిలో. స్తోత్రం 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 నైనా. పరిశుద్ధుడా, ప్రేమమయుడా ప్రభువా నైనా, ఇప్పటి వరకు తండ్రి ప్రభువా నైనా, మరి ప్రభా నీ చిత్త ప్రకారమే ప్రభువా నైనా ప్రతిరోజు కూడా యేసయ్య మరి తండ్రి మరి నీ నామాన్ని బట్టి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి నైనా. ఈరోజు ఉపవాస దినంలో తండ్రి నైనా అయ్యా ఈ ప్రార్థనలో పాలు పొందుకున్న ప్రతి బిడ్డను మీరు ఆశించి దీవించండి తండ్రి నైనా. అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. తండ్రి మేము పిలిస్తే ఎవరు రారు తండ్రి నైనా, మీరు నడిపించు తండ్రి. అయ్యా మీరు నడిపించగల దేవుడు నైనా, మీరు శక్తి గల దేవుడు యేసయ్యా. అయ్యా మీకు అసాధ్యం అంటూ ఏమి లేదు తండ్రి. అయ్యా సమస్తము సాధ్యమే తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. తండ్రి పునరుద్ధాన దినంలో తండ్రి నైనా ప్రభా, ఈ శుక్రవారం దినంలో తండ్రి ప్రభా, ఈ విధంగా నిన్ను ఆరాధించడానికి, ఈ విధంగా నీకు మహిమపరచడానికి తండ్రి మీకు కోట్లాది వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం యేసయ్యా. ఇంకా రావాల్సిన ప్రతి బిడ్డను మీరు నడిపించండి తండ్రి నైనా. తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నైనా. మరి నిన్న నేడు నిరంతరం మాకు తోడే ఉన్న యేసయ్యా తండ్రి మీకు వందనాలు.
స్తోత్రం నాయన,
ప్రతి ఒక్క బిడ్డను మీరు నడిపించండి తండ్రి నైనా. ఈ మందిరం పట్ట జాలనంతేగా తండ్రి నైనా. అయ్యా జన సమూహాన్ని మీరు నడిపించండి తండ్రి నైనా. పాటలతో వాక్యంతో మీరే మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ ఈ కొద్ది స్తుతి ఆరాధన నీకు అర్పిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్ ఆమేన్.
స్తోత్రం నాయన, నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
దేవుని నామానికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
మరి మనం పాట పాడుకొని దేవుని స్తుతిద్దామమ్మా. దేవుని బిడ్డలారా, యేసు రాజా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి, మా గొప్ప దేవుడా. మరి నాయనా ఈరోజు తండ్రి ఎంత అసలు బాధ్యత తల్లి, ఎంత ధన్యత ఇలా మనం ప్రార్థించుకొని ఆయన మనం స్తుతించడానికి.